మనం ఇక కపుల్‌గా మీరు కొంతకాలం నుండి ఉన్నారు. మనం still LGBTQI same sex marriage కోసం కానీ, వీటి కోసం ఫైట్ చేస్తూనే ఉన్నారు. మనకి రీసెంట్‌గా కూడా సుప్రీం కోర్ట్‌లో మనకి ప్రాసెస్ జరిగి అది రిజెక్ట్ అవ్వడం జరిగింది. దానిపై మీ ఇద్దరి స్పందన ఏంటి? మీ
సో బేసికలీ మనం ఒక డిప్లొమాటిక్ సొసైటీలో బతుకుంటున్నాం.
యెస్.
ఎందుకంటే మన సెక్స్ అని ఒక వర్డ్ వింటేనే అందరూ చాలా డిఫరెంట్‌గా బిహేవ్ చేస్తారు.
హ్మ్. అవును.
ఇంకా ఆ రైట్స్ ఎందుకు ఇయ్యట్లేదంటే మన కల్చర్‌లో లేదని చాలామంది చాలా థాట్స్, చాలా కోట్స్ ఇస్తూనే ఉన్నారు.
అంటున్నారు. యెస్.
కానీ ఒక మాట అర్థం చేసుకోవాలి. సుప్రీం కోర్ట్ 2018లో 377 దగ్గర సెక్షన్‌కి తీసేసినారు.
హ్మ్.
ఆ సెక్షన్ తీసినప్పుడు మీరు సెక్స్ చేసుకోవచ్చు, ఆ సెక్షన్ ప్రకారం చూస్తే, కానీ పెళ్లి చేసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
సో మనం అది మన కల్చర్‌లో ఉందా అసలు? అది మనం క్వెషన్ చేయాలి.
లేదు. అవును. లేదు. క్వెషన్. యెస్.
ఎందుకంటే ఒక్క సైడ్‌లో సుప్రీం కోర్ట్ అంటున్నాడు మీరు సెక్స్ చేయొచ్చు.
ఆ!
ఇంకొక సైడ్ అంటున్నాడు పెళ్లి చేసుకుంటే అది మన కల్చర్‌లో లేదు.
హ్మ్.
అయితే సెక్స్ చేయాలంటే మా కల్చర్‌లో ఉందా?
ఆ! అదే కదా!
అది కూడా క్వెషన్ చేయాలి.
యెస్.
సో ఈ diplomatic two sided faces community సొసైటీలో మనం ఉంటున్నాం.
హ్మ్.
సో దానికి ఆబ్వియస్లీ టైం పడుతుంది.
యెస్.
ఒక ఎల్జీబీటీ కమ్యూనిటీ యాక్టివిజం కానీ, ఒక క్వైర్ యాక్టివిజం, క్వైర్ రైట్స్ మనం చూస్తే గత 25-30 ఇయర్స్ నుంచే ఆ రైట్ కోసం ఎక్కువ మనం యాక్టివిస్ట్ బయట వచ్చారు, చాలా మంది పనిచేశారు.
హ్మ్. యెస్. యెస్.
So 30 years of activism, 30 years of వర్క్తో కొన్ని చాలా చేంజెస్ వచ్చినాయి. మీకు transgender యాక్ట్ వచ్చింది, 377 పోయింది.
యెస్. యాక్ట్.
సో నాకు హోప్ ఉంది.
హ్మ్.
నేను ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు దానికి కంప్లైంట్ చేయ బదులు నాకు ఒక హోప్ ఉంది, మేబీ ఇన్ ఫ్యూచర్.
హ్మ్.
కానీ అది ఎంత తొందరగా వస్తే ఇంకా చాలా లైఫ్ మనం సేవ్ చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
మీకు తెలిసి ఉంటుంది, మా కమ్యూనిటీలో సూసైడ్ రేట్స్ చాలా ఎక్కువ ఉంది.
యెస్.
లవ్ ఎఫెక్షన్స్తో సూసైడ్ చేసిన వాళ్ళు, ఫ్యామిలీ ప్రెషర్లో సూసైడ్ చేసిన వాళ్ళు, సొసైటీ ప్రెషర్లో, జాబ్ దగ్గర ఇష్యూస్, ఇంకా లవ్లో సూసైడ్ చేసిన వాళ్ళు కూడా చాలా, ఫ్యామిలీ ఎక్కట్లేదు, అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారు ప్రెషర్లో, సో సెకండ్ తన పార్ట్నర్ సూసైడ్ చేసుకుంటున్నారు.
యెస్. హ్మ్. హ్మ్.
ఇలాంటి చాలా కేసెస్ ఉన్నాయి.
హ్మ్.
సో ఎంత తొందరగా వస్తే మా కమ్యూనిటీకి అంత బెటర్మెంట్ ఉంటుంది. ఒక్కసారి రిజెక్ట్ అయింది, ఆబ్వియస్లీ మన అందరికీ తెలుసు, అంత గ్రాండ్గా సుప్రీంకోర్టులో వెళ్తే మాకు చాలా హోప్ వచ్చింది. ఆ రోజు, ఆ వర్డిక్ట్ రోజు మొత్తం డే మనం కూర్చున్నాం, టీవీ దగ్గరే కూర్చున్నాం, ఏదో పాజిటివ్ వస్తుంది కానీ అది మన నెగటివ్ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంకా మనం స్టాప్ అవ్వలే, ఇంకా పని చేయాలి. ఇంకా మళ్ళీ అది మనం పిటిషన్ సుప్రీంకోర్టులో పెట్టాలి, చాలా లాజిక్స్ చూపించాలి, చాలా కేసెస్ ఇలాంటి మన కమ్యూనిటీలో సేమ్ సెక్స్ కపుల్స్ కానీ ఏమో ఇష్యూస్ వాళ్ళు ఫేస్ చేస్తారు. ఎందుకంటే జస్ట్ లీగల్ ఇల్లీగల్ లేదు పెళ్లి అది చెప్తే సరిపోదు.
అవును.
ఎందుకంటే సివిల్ రైట్స్ మాకు అవసరం ఉంటది.
అవును.
ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అమ్మాయి దగ్గర వచ్చిన అన్ని రైట్స్, లైక్ ఒకవేళ మెడికల్ ఇన్సూరెన్స్ అయినా సరే, ప్రాపర్టీ అయినా సరే, ఈ అన్ని రైట్స్ ఆటోమేటిక్‌గా తన వైఫ్ దగ్గర ఎళ్ళిపోతది.
Yes.
అలాంటి రైట్స్ మా దగ్గర వస్తేనే కదా ఈ సొసైటీలో చేంజెస్ కనిపిస్తాయి.
Yes. It's true.
సరే, మీరు పెళ్లి చేసుకుంటున్నారు. చాలామంది పోస్ట్ 2020 2018 ఆ 377 పోయినప్పుడు చాలామంది పెళ్లి చేసుకున్నారు ఇండియాలో. కానీ పెళ్లి చేసుకుంటే ఓన్లీ జస్ట్ ఒక కల్చరల్ సెలబ్రేషన్ అన్నమాట.
హ్మ్.
దానికి లీగాలిటీ ఏం లేదు మన దగ్గర.
లేదు. యెస్.
మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుంటే మీకు మెడికల్ పాలిసీస్, ప్రాపర్టీ రైట్స్ ఇయన్నీ రాదు.
రాదు.
సో, ఒకవేళ నేను ఈరోజు నా ప్రాపర్టీని ఎవరి నేమ్‌లో వదిలేసి ఎళ్ళాలి?
అవును.
ఎందుకంటే ఒక ఏజ్ తర్వాత we all have to leave this world.
Yes.
So, ఆ టైంలో నా ప్రాపర్టీ ఎవరి దగ్గర? నా మెడికల్ ఫెసిలిటీస్ నా పార్ట్నర్‌కి కూడా యూజ్ అవ్వాలి.
యెస్.
అని చాలా important. These are very civil basic rights which is very important for the community. So, I hope in near future మనం ఇంకా గట్టిగా వర్క్ చేసి ఇది గూడా మనం తీసుకురాగలుగుదాం మా కమ్యూనిటీ కోసం.
It's true. హ్మ్. You are right. మీరిందాక ఒక మాటన్నారు. గే కమ్యూనిటీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. వాటిలో ముఖ్యమైనది ఫోర్స్‌ఫుల్ మ్యారేజెస్ ఉంటాయి. ఎందుకంటే రీసెంట్‌గా మనం ఎక్కడ న్యూస్ ఛానెల్ పెట్టినా కూడా పెళ్ళైన కొన్నోళ్ళకి ఆ అమ్మాయి బయటకొచ్చేసి నా భర్త మగోడు కాదు, నా భర్త గే అని చెప్పేసి ఒక పిచ్చి కామెంట్స్ చేసేసి వెళ్ళిపోతుంది. ఆ ఎఫెక్ట్ అనేది మన లైఫ్‌ల మీద పడుతూ ఉంటుంది. సో, ఆ ఫోర్స్‌ఫుల్ మ్యారేజెస్‌తో పాటుగా ఇంకా ఎలాంటి issues mostly gay community face చేస్తూ ఉంటారు?
సో, ఇప్పుడు సుప్రీం కోర్ట్‌లో same sex or marriage equality గురించి డిస్కషన్
హ్మ్. హ్మ్.
జరుగుతున్నప్పుడు అది రిజెక్ట్ అయినప్పుడు కొన్ని స్టేట్మెంట్స్ వచ్చాయి.
Yeah!
Marriage is not a fundamental right అని చెప్పేసి గాని, gay marriage is not Indian culture అని చెప్పేసి గాని.
హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా కేరళలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇద్దరు గే దంపతులు, ఒక దంపతులు దాంట్లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది.
హ్మ్.
ఆ బాడీని పేరెంట్స్ రిజెక్ట్ చేశారు.
హ్మ్.
హాస్పిటల్ వారు వాళ్ళ పార్ట్నర్‌కి ఇవ్వడానికి రిజెక్ట్ చేశారు. ఎందుకంటే లీగాలిటీ లేదు వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్‌షిప్.
లేదు. యెస్.
అనాథ శవంలాగా రోజులు పడి ఉన్నది ఆ బాడీ.
So sad.
కోర్ట్‌కెళ్ళిన తర్వాత తను పోరాడి నాకు నా పార్ట్నర్ బాడీ కావాలని పోరాడు. ఎంత దీనాతి దీనమైన స్థితి మన దేశంలో కి తన పార్ట్నర్‌కు డెడ్ బాడీని కూడా సంపాదించలేని సిట్యుయేషన్‌లో మనం బతుకుతున్నాము.
It's true. It's true.
and లాస్ట్‌కి కోర్ట్ ఏం చెప్పిందంటే పేరెంట్స్‌కి ఆర్డర్ చేసింది బాడీ తీసుకెళ్ళి లాస్ట్ రైట్స్ కంప్లీట్ చేయాలని చెప్పి దాంట్లో పార్ట్నర్‌కి అలౌ చేసింది.
హ్మ్.
అది కూడా డిసప్పాయింట్‌మెంటే.
హ్మ్. డిసప్పాయింట్‌మెంట్. It's true.
ఎందుకంటే Partner deserves.
Yes.
ఇప్పుడు మ్యారేజ్ ఏందంటే నా ఒక 2 రోజులు చేసుకున్నా, ఒక రోజు చేసుకున్నా ఏదో ఒక 100 మందిని పిలిచేసి ఏదో ఆడంబరంగా చేసేసుకున్నాము.
అవును.
అయిపోయింది పెళ్లి అనుకుంటారు చాలా మంది.
అవును.
ఏముందిలే అని చెప్పేసి.
హ్మ్.
కానీ బేసిక్ రైట్స్ కావాలి కదా! ఇప్పుడు మాకు కూడా పిల్లల్ని అడాప్ట్ చేసుకోవాలని ఉంటది.
హ్మ్.
మాకు కూడా పిల్లలు కావాలని ఉంటది.
అవును. హ్మ్.
లేకపోతే మాకు మెడికల్ ఇన్స్యూరెన్స్ కావాలని ఉంటది.
హ్మ్.
ప్రాపర్టీ రైట్స్ ఉంటాయి. ఎన్నో ఉంటాయి.
అవును.
సో, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఫేస్ చేస్తా ఉంటది గే కమ్యూనిటీ.
హ్మ్.
అండ్ ఇంకొక చిన్న, అది పెద్ద ప్రాబ్లమ్‌లా కనిపించకపోవచ్చు.
హ్మ్.
కానీ అది the world's largest and biggest problem.
హ్మ్.
ఏందంటే ఎక్కడైనా రెంట్ తీసుకోవడం.
అవును. It's true.
ఇల్లు కొనుక్కోవడం గాని, రెంట్ తీసుకోవడం గాని.
హ్మ్.
మనం ఓపెన్‌గా gay couple అని చెప్తే చాలా మంది అసలు ఇల్లివ్వరు.
ఎవ్వరు
అసలు తల కింద ఒక షెడ్డే లేకపోతే మనం ఎలా బతుకుతాం?
బతుకుతాం. Yes. It's true.
మనం ఎన్ని డబ్బులున్నా గూడా ఒక ఇల్లు లేనిది ఎట్లా బతుకుతాం?
హ్మ్.
అది మేజర్ ప్రాబ్లమ్ గే కపుల్స్‌కి.
అవును. ఈ ప్రాబ్లమ్ ట్రాన్స్ కమ్యూనిటీలో కూడా ఎక్కువగానే ఉంటుంది.
అబ్సల్యూట్‌లీ. యాహ్!
ఎల్‌జీబీటీక్యూ మొత్తం ఫేస్ చేస్తాం. సో